అనసూయ భరద్వాజ్ ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. అనసూయ గారు తన కెరియర్ని న్యూస్ రీడర్గా స్టార్ట్ చేశారు. ఆ తర్వాత జబర్దస్త్ అనే టీవీ షోకి యాంకర్గా వ్యవహరించి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. తనకొచ్చిన క్రేజ్తోనే ఎన్నో టీవీ షోస్కి యాంకర్స్గా వ్యవహరిస్తూ అలానే సినిమాల్లో కూడా నటించే అవకాశాన్ని దక్కించుకున్నారు. సినిమాల్లో కూడా తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ప్రజెంట్ స్టార్మాలో ప్రసారమవుతున్న కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ టీవీ షోకి వన్ ఆఫ్ the జడ్జెస్గా వ్యవహరిస్తున్నారు అనసూయ గారు. అయితే రీసెంట్గానే అనసూయ భరద్వాజ్ గారి దంపతుల కొత్త ఇంటి గృహప్రవేశం కూడా చాలా గ్రాండ్గా జరిగింది. ప్రజెంట్ అయితే అనసూయ గారు తన ఫ్యామిలీతో కలిసి శ్రీలంక వెకేషన్ ఎంజాయ్ చేస్తున్నారు. వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న లేటెస్ట్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈరోజు స్విమ్మింగ్ పూల్లో తన భర్త అలానే ఇద్దరు కొడుకులతో కలిసి స్విమ్మింగ్ చేస్తూ సరదాగా టైం స్పెండ్ చేస్తూ దిగిన ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో అనసూయ గారి డ్రెస్సింగ్ స్టైల్ చూసిన కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. కానీ అనసూయ గారు మాత్రం ఆ నెగిటివ్ కామెంట్స్ని ఏమాత్రం పట్టించుకోరు.